Hi, good evening to you. Welcome to Teachers Academy and welcome to biology. ఈరోజు TEACHERS ACADEMY ఒక లెసన్ మీకు అందించిపోతా ఉంది. ఆ లెసన్ ఖచ్చితంగా DSC ఎగ్జామినేషన్లో చాలా ఇంపార్టెంట్. దాంట్లో నుంచి bit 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 గ్యారంటీగా వస్తుంది. ఇది చాలా మందికి కన్ఫ్యూజ్, SGT వాళ్ళకు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఈ లెసన్ చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది. లెసన్ నుంచి బిట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆ బిట్ చేయడానికి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలాంటి లెసన్ మనం 10 నిమిషాలు డిస్కస్ చేస్తాం. 10 మినిట్స్ వరకు వాచ్ చేయండి. ఖచ్చితంగా దీంట్లోంచి మీకు ఒక బిట్ వస్తుంది. ఇంతకీ ఆ చాప్టర్ ఏంటి, అది ఏ క్లాసులో ఉంది? 8th క్లాస్లో ఉంటుంది. 8th క్లాస్లో ఉండేటువంటి చాప్టర్ మొక్కలు జంతువుల సంరక్షణ. ఇది బయోడైవర్సిటీ కిందకి వస్తుంది. ఈ లెసన్లో నుంచి బిట్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో క్వశ్చన్ పేపర్ ఉండదు. మరి దీంట్లో ఎన్ని అంశాలు ఉన్నాయి, ఎంతవరకు మనం డిస్కస్ చేయాలి, ఈ లెసన్ ఎంతవరకు చదవాలి అనేది మీరు వాచ్ చేయండి. సో దీంట్లో మనకు ఉండేటువంటి పాయింట్స్ ఏమిటి అంటే, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేటువంటి అంశాలు ఏమిటి? మొక్కలను జంతువులను సంరక్షించడానికి రక్షిత ప్రాంతాలు ఏర్పాటు చేశారని మనకు తెలుసు. వాటిల్లో రక్షిత ప్రాంతాలు 3. ఒకటి బయోస్పియర్ రిజర్వాయర్, 2 national park, 3 wild life sanctuary. మొత్తం 3 రక్షిత ప్రాంతాలు ఉంటాయి. 3 రక్షిత ప్రాంతాల్లో బయోస్పియర్ రిజర్వాయర్ చాలా పెద్దది, దాని తర్వాత పెద్దది నేషనల్ పార్క్, దాని తర్వాత పెద్దది వైల్డ్ లైఫ్ శాంక్చురీ. మొన్న కూడా బిట్ అడిగారు, బయోస్పియర్ రిజర్వాయర్కు వైల్డ్ లైఫ్ శాంక్చురీకి నేషనల్ పార్కుకు మధ్య ఉండే డిఫరెన్స్ ఏమిటి? బయోస్పియర్ రిజర్వాయర్ ఇది అన్ని రక్షిత ప్రాంతాల కంటే చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ వన్యప్రాణులు, వృక్ష జంతుజాలాలు, గిరిజన సాంప్రదాయాలు. వన్యప్రాణులు, వృక్ష జంతు సముదాయాలు, గిరిజన సాంప్రదాయాలు అనే పదం కనపడితే మనం బయోస్పియర్ రిజర్వాయర్ పెట్టాలి. వన్యప్రాణులను, వృక్ష జంతు సమూహాలను, గిరిజన సాంప్రదాయాలను రక్షించే రక్షిత ప్రాంతాలను బయోస్పియర్ రిజర్వాయర్ అని పిలుస్తూ ఉంటారు. బయోస్పియర్ రిజర్వాయర్ కు సంబంధించి ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అది Pachmarhi biosphere reserve. Pachmarhi biosphere reserve యొక్క స్పెషల్ ఏమిటి అంటే ఇక్కడ రాక్ షెల్టర్లు కనిపిస్తూ ఉంటాయి. 55 రాక్ షెల్టర్లు పంచమర్హి బయోస్పియర్ రిజర్వ్ లో కనిపిస్తూ ఉంటాయి. బయోస్పియర్ రిజర్వేర్ లో కనిపించేటువంటి జంతువులు ఎగువ హిమాలయాలకు, దిగువ పశ్చిమ కనుమలకు, ఎగువ హిమాలయాలకు దిగువ పశ్చిమ కనుమలను పోలినటువంటి జీవులు biosphere reservoir, Pachmarhi biosphere reservoir లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ పంచమర్హి బయోస్పియర్ రిజర్వాయర్ లో కొన్ని జాతులు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఎండమిక్ జాతులు అని పిలుస్తూ ఉంటారు. పంచమర్హి బయోస్పియర్ రిజర్వ్ లో కనిపించేటువంటి ప్రత్యేకమైన ఎండమిక్ జాతులు ఏమిటి? సాల్, అడవి మామిడి, బర్రె భారతదేశంలోకెల్లా అతి పొడవైనటువంటి ఉడత, ఫ్లయింగ్ స్క్విరల్, ఎగిరే ఉడత. సాల్ చెట్టు, మామిడి చెట్టు, జడల బర్రె, ఉడత భారతదేశంలోకెల్లా అతి పెద్దవైనటువంటి ఉడత మరియు ఎగిరే ఉడత. ఇవి పంచమర్రి బయోస్ఫియర్ రిజర్వ్లో కనిపించేటువంటి ఎండమిక్ జాతులు. సో బయోస్ఫియర్ రిజర్వ్ అనేది చాలా పెద్దది అని మనం చెప్తా ఉన్నాం. ఈ బయోస్ఫియర్ రిజర్వేలో ఒక నేషనల్ పార్క్ ఉండవచ్చు, వైల్డ్ లైఫ్ శాంక్చురీ కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. పంచమర్రి బయోస్ఫియర్ రిజర్వ్లో ఉన్నటువంటి జాతీయ పార్కులు ఏమిటి, దాంట్లో ఉన్న వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఏమిటి? పంచమర్రి బయోస్ఫియర్ రిజర్వ్లో ఉన్నటువంటి జాతీయ park Satpura, Satpura national park Pachmarhi biosphere రిజర్వేర్లో ఒక భాగం. అలానే దీనిలో బోరి పంచమర్హి అనే రెండు వైల్డ్ లైఫ్ శాంక్చురీలు కూడా ఉంటాయి. సో ఒక బయోస్ఫియర్ రిజర్వ్లో నేషనల్ పార్కులు ఉండవచ్చు, వైల్డ్ లైఫ్ శాంక్చురీలు కూడా ఉండవచ్చు. పంచమర్రి బయోస్ఫియర్ రిజర్వ్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్ సాత్పురా, బోరి మరియు పంచమర్హి అనే వన్యప్రాణి అభయారణ్యాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. సాత్పురా నేషనల్ పార్క్ కు సంబంధించి రెండే రెండు బిట్లు ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ గా ఉంటాయి. సాత్పురా జాతీయ ఉద్యానవనము మొట్టమొదటి అటవీ రిజర్వ్ ప్రాంతం, అటవీ రిజర్వ్ ప్రాంతం. సాత్పురా జాతీయ ఉద్యానవనంలో రాక్ షెల్టర్లు కనిపిస్తూ ఉంటాయి. సాత్పురా జాతీయ ఉద్యానవనంలో భారతదేశంలోకెల్లా అత్యుత్తమమైనటువంటి టేకు చెట్లు కనిపిస్తాయి. సో మొట్టమొదటి అటవీ రిజర్వ్ ప్రాంతంగా సాత్పురా అని చెప్తారు. రాక్ షెల్టర్లు కనిపించేటువంటి ప్రాంతం సాత్పురా మరియు భారతదేశంలోకెల్లా అత్యున్నతమైనటువంటి టేకు చెట్లు కనిపించేటువంటి ప్రాంతం సాత్పురా రిజర్వ్. ఈ సాత్పురా అనే పదానికి సంబంధించి టైగర్ రిజర్వ్ కూడా ఉంటుంది. టైగర్ రిజర్వ్ భారతదేశంలో పులులను సంరక్షించడానికి ప్రాజెక్ట్ టైగర్ అనే విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. భారతదేశంలోని అడవుల నుంచి కనుమరుగవుతున్నటువంటి జాతులలో పులి ఒకటి. పులులను సంరక్షించడానికి టైగర్ రిజర్వ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భారతదేశంలో ఏ టైగర్ రిజర్వ్లో పులుల సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉంది అంటే సాత్పురా టైగర్ రిజర్వ్ అని మనం చెప్పడానికి అవకాశం ఉంది. The second one national park. National park అనేది బయోస్ఫియర్ రిజర్వ్ కంటే చాలా చిన్నది. నేషనల్ పార్క్ కు సంబంధించినటువంటి డెఫినేషన్ ఏమిటి? వన్యప్రాణులు, సహజ వనరులు, ఆవాసాలు. ఈ మూడు పదాలు కనిపిస్తే మనం నేషనల్ పార్క్ పెట్టాలి. వన్యప్రాణులు, సహజ వనరులు, ఆవాసాలు అంటే దాని అర్థము వన్యప్రాణులు ఆయా ప్రాంతాలలోని సహజ వనరులను వినియోగించుకుంటూ స్వేచ్ఛగా నివసిస్తూ అక్కడి ఆవాసాలను వినియోగించుకుంటే దానిని నేషనల్ పార్క్గా పరిగణిస్తూ ఉంటాం. ఇదే నేషనల్ పార్కులో వృక్ష జంతు జాతులు రక్షించబడుతూ ఉంటాయి.
చారిత్రక వస్తువులు రక్షించబడుతూ ఉంటాయి, ప్రకృతి దృశ్యాలు కూడా రక్షించబడుతూ ఉంటాయి. వృక్ష జంతు జాతులు, చారిత్రక వస్తువులు, ప్రకృతి దృశ్యాలను సంరక్షించడానికి ఏర్పాటు చేయబడినటువంటిది నేషనల్ పార్క్. మూడవది wild life sanctuary. Wild life sanctuary అంటే జంతువులు వాటి ఆవాసాలు, జంతువులను వాటి ఆవాసాలను సంరక్షించడానికి ఏర్పాటు చేయబడినటువంటి ప్రాంతాన్ని వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నటువంటి జీవజాతులు సంరక్షించబడుతూ ఉంటాయి. అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నటువంటి జీవజాతుల పేర్లు కొన్ని ఇవ్వడం జరిగింది. అది నల్ల దుప్పి, తెల్ల కళ్ళు కలిగినటువంటి పిల్లి, తెల్ల కళ్ళు కలిగినటువంటి జింక, బంగారు పిల్లి. సో నల్ల దుప్పి, తెల్ల కళ్ళు కలిగినటువంటి జింక, బంగారు పిల్లి, గులాబీ రంగు తల కలిగినటువంటి బాతు, పెద్ద మొట్టె కలిగినటువంటి ముసలి లేదా జురియల్, చిత్తడి నేలలో ఉండేటువంటి ముసలి, ఏనుగు, ఖడ్గమృగము లాంటి అనేకమైన అంతరించిపోతున్నటువంటి జీవజాతులను సంరక్షించడానికి వైల్డ్ లైఫ్ శాంక్చురీలు ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ పార్కుకు, వైల్డ్ లైఫ్ శాంక్చురీకి, బయోస్ఫియర్ రిజర్వ్కు కండిషన్స్ ఏమిటి? బయోస్ఫియర్ రిజర్వ్ జంతువులను వేటాడరాదు, జంతువులను హింసించరాదు, జంతువులను చంపరాదు, పశువులను మేపరాదు, ఔషధములను సేకరించరాదు, కట్టెలను కూడా సేకరించరాదు. నేషనల్ పార్క్ జంతువులను వేటాడరాదు, జంతువులను హింసించరాదు, జంతువులను చంపరాదు, ఔషధములను సేకరించరాదు, పశువులకు గడ్డి మేపరాదు మరియు వంట చెరుకును సేకరించరాదు. కానీ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఒక ఎగ్జంప్షన్ ఉంది. ఇక్కడ కూడా జంతువులను చంపకూడదు, హింసించకూడదు, వేటాడకూడదు. కానీ పశువులను మేపుకోవచ్చు, కర్రలు సేకరించుకోవచ్చు, ఔషధ మొక్కలను సేకరించుకోవచ్చు. ఎగ్జంప్షన్ కలిగినటువంటి రిజర్వ్ ప్రాంతము వైల్డ్ లైఫ్ శాంక్చురీ. దీంతో పాటుగా ఇదే లెసన్లో కొన్ని అంశాలు పొందుపరచడం జరిగింది. జాతి అంటే ఏమిటి, ఎండమిక్ జాతి అంటే ఏమిటి, ఎండేంజర్డ్ జాతి అంటే ఏమిటి, రెడ్ డేటా బుక్ అంటే ఏమిటి, పక్షుల వలస అంటే ఏమిటి, జాతి అంటే ఏమిటి. అంతర్ సామర్థ్యాన్ని కలిగి ఉండి ఒకే జాతికి చెందినటువంటి జీవులు అంతర్ సామర్థ్యాన్ని కలిగి ఉండి ఫలవంతమైన సంతానాన్ని ఇవ్వగలిగితే దాన్ని జాతి అని పిలుస్తారు. జాతికి మూడు లక్షణాలు ఉండాలి. అంతర ప్రజననాన్ని జరుపుకోగలగాలి, ఫలవంతమైనటువంటి సంతానాన్ని ఇవ్వగలగాలి, ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకోవాలి. ఆ మూడు లక్షణాలు కలిగి ఉంటే దాన్ని జాతి అంటారు. దానిలో ఎండమిక్ జాతి ఒకటి. ఎండమిక్ జాతి అంటే స్థానిక జాతి. ఒక ప్రాంతానికి లేదా ఒక జోన్కు, ఒక స్టేట్కు లేదా ఒక కంట్రీకి పరిమితమై ఉన్నటువంటి జాతిని ఎండమిక్ జాతిగా పరిగణిస్తూ ఉంటాం. స్థానిక జాతులు. ఎండమిక్ జాతులు అంతరించిపోవడానికి ప్రధాన కారణాలు ఏమిటి అంటే జనాభా పెరుగుదల జరగడం, ఆవాసాలను కూల్చివేయడం, విదేశీ జాతులను ప్రవేశపెట్టడం. ఆ మూడు అంశాల వలన ఎండమిక్ జాతులు నశించిపోతూ ఉన్నాయి. ఎండేంజర్డ్ జాతులు, ఎండేంజర్డ్ జాతులు అంటే వాటి సంఖ్య క్రమముగా తగ్గుతూ అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నటువంటి జాతులను ఎండేంజర్డ్ జాతులను పిలుస్తారు. ఆ ఎండేంజర్డ్ జాతులను నమోదు చేసేటువంటి పుస్తకాన్ని రెడ్ డేటా బుక్ అని పిలుస్తారు. అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నటువంటి వృక్ష జాతులను, జంతు జాతులను నమోదు చేసేటువంటి పుస్తకాన్ని రెడ్ డేటా బుక్ అని పిలుస్తూ ఉంటారు. దీన్ని IUCN అనేటువంటి సంస్థ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. దాంతోపాటుగా వలస ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. వలస అంటే ఏమిటి? ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఆహార అవసరాల కోసం కానీ, వాతావరణ పరిస్థితులను తట్టుకోవడం కోసం కానీ, ప్రత్యుత్పత్తి జరుపుకోవడం కోసం కానీ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి జీవులు ప్రయాణించడాన్ని వలస అని పిలుస్తారు. సాధారణంగా పక్షులు ఎక్కువగా వలస చూపిస్తూ ఉంటాయి. వలస అనేది కనిపిస్తే మనకందరికీ గుర్తొచ్చేటువంటిది సైబీరియన్ కొంగలు. రష్యాలోని సైబీరియా ప్రాంతం నుంచి మన దేశానికి వలస వస్తూ ఉంటాయి పక్షులు. మన దేశంలో ఉండేటువంటి ఏ ప్రాంతానికి సైబీరియన్ కొంగలు వలస వస్తూ ఉంటాయి? Bharatpur. The second one Sultanpur. Bharatpur పక్షుల సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది? రాజస్థాన్లో ఉంది. సుల్తాన్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రం హర్యానాలో ఉంది. అంటే రష్యాలో శీతాకాలంలో చలి ఎక్కువగా ఉండడం వలన అక్కడ ఉండేటువంటి కొంగలు అక్కడి వాతావరణ పరిస్థితులను తట్టుకోవడం కోసం మన దేశానికి వలస వస్తాయి. మన దేశానికి ఎక్కడ వలస వస్తాయంటే రాజస్థాన్లోని భరత్పూర్ బర్డ్ శాంక్చురీ, మరి హర్యానాలోని సుల్తాన్పూర్ బర్డ్ శాంక్చురీ. మొత్తం మీద ఈ లెసన్ ఇంతే ఉంటుంది. దీంట్లో నుంచే బిట్ రావాల్సిందే, ఎటు వెళ్ళినా కూడా బిట్ పక్కన ఉండడానికి అవకాశమే లేదు. బిట్స్ ఏ విధంగా ఫ్రేమ్ చేయబడతాయి అనేది చూద్దాం. మొత్తము అన్ని సంరక్షణ కేంద్రాల్లోకెల్లా అతిపెద్ద సంరక్షణ కేంద్రం ఏది? Biosphere reserve. అన్ని రక్షిత ప్రాంతాల్లోకెల్లా అతి చిన్న రక్షిత ప్రాంతం ఏది? వైల్డ్ లైఫ్ శాంక్చురీ లేదా వన్యప్రాణి అభయారణ్యాలు. వన్యప్రాణులు, వృక్ష జంతువులు, గిరిజన సాంప్రదాయాలన్న పదం వస్తే మనం ఏం పెట్టాలి? Biosphere reserve. Rock షెల్టర్లు కనిపించేటువంటి రిజర్వ్ పంచమర్రి బయోస్పియర్ రిజర్వ్. ఎగువ హిమాలయాలకు దిగువ పశ్చిమ కనుమలకు పోలినటువంటి జంతువులు ఏ రిజర్వాయర్లు కనిపిస్తూ ఉంటాయి? Pachmarhi biosphere reserve. Pachmarhi biosphere రిజర్వ్లో కనిపించేటువంటి ఎండమిక్ జాతులు ఏమిటి? సాల్ చెట్టు, అడవి మామిడి, జడల బర్రె, ఎగిరే ఉడత మరియు భారతదేశంలోకెల్లా అతిపెద్ద ఉడత. పంచమర్రి బయోస్పియర్ రిజర్వ్లో కనిపించేటువంటి నేషనల్ పార్క్ ఏమిటి? Satpura national park. Pachmarhi biosphere reserve లో కనిపించేటువంటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలేంటి? బోరి మరియు పంచమర్హి. భారతదేశంలో మొట్టమొదటి టైగర్ రిజర్వ్ ప్రాంతం ఏది? సాత్పురా జాతీయ ఉద్యానవనం. రాక్ షెల్టర్లు ఏ జాతీయ ఉద్యానవనంలో కనిపిస్తూ ఉంటాయి? సాత్పురా. భారతదేశంలో అత్యున్నతమైనటువంటి టేకు చెట్లు కనిపించే జాతీయ ఉద్యానవనం ఏది? సాత్పురా జాతీయ ఉద్యానవనం. మన దేశంలో పులుల సంఖ్య ఏ టైగర్ రిజర్వ్ లో పెరుగుతున్నట్లుగా గణాంకాలు చెప్తా ఉన్నాయి? సాత్పురా tiger reserve. భారతదేశంలోని అడవుల నుంచి కనుమరుగవుతున్న జాతులలో ఒకటి పులి.
నేషనల్ పార్క్, వన్యప్రాణులు, సహజ వనరులు, ఆవాసాలు అనే పదం వస్తే మనం ఏ రక్షిత ప్రాంతాన్ని ఎన్నుకోవాలి? National park. వృక్ష జంతు జాతులు, చారిత్రకమైనటువంటి వస్తువులు, ప్రకృతి దృశ్యాలు భద్రపరిచేటువంటి రక్షిత ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? National park. జంతువులను వాటి ఆవాసాలను సంరక్షించడానికి ఏర్పాటు చేయబడినటువంటి ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? వన్యప్రాణి అభయారణ్యం. అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నటువంటి జీవ జాతులు ఎక్కడ రక్షించబడుతూ ఉంటాయి? వన్యప్రాణి అభయారణ్యం. ఈ క్రింది వాటిలో అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్న వన్యప్రాణిని గుర్తించండి అంటారు. 1 నల్ల దుప్పి, 2 తెల్ల కళ్ళు కలిగినటువంటి జింక, 3 బంగారు పిల్లి, 4 గులాబీ రంగు తల కలిగినటువంటి బాతు, 3 పొడవైన మొట్ట కలిగినటువంటి ముసలి, చిత్తడి నేలల్లో నివసించేటువంటి ముసలి. ఇవి అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నటువంటి జాతులు. జాతి అంటే ఏ లక్షణాలు కలిగి ఉండాలని అడుగుతాడు. జాతి అంటే ఉమ్మడి అంతర ప్రజలను జరుపుకోగలగాలి, ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకోగలగాలి, మరియు ఫలవంతమైనటువంటి సంతానాన్ని కలిగించాలి. ఎండమిక్ జాతులు ఒకే ప్రాంతానికి మాత్రమే పరిమితమైనటువంటి జాతులు ఏమని పిలుస్తారు? ఎండమిక్ జాతులను పిలుస్తారు. ఎండమిక్ జాతులు నశించిపోవడానికి కారణాలు ఏమిటని అడుగుతాడు. నెంబర్ 1, స్థానిక జాతులకు బదులు విదేశీ జాతులను ప్రవేశపెట్టడం, ఆవాసాలను ధ్వంసం చేయడం, జనాభా పెరుగుదల. ఈ మూడు అంశాలు ఎండమిక్ జాతులను నాశింప చేయడానికి తోడ్పడేటువంటి కారకాలు. ఎండేంజర్డ్ జాతులు వేటి సంఖ్య అయితే తక్కువగా ఉండి అంతరించిపోవడానికి దగ్గరగా ఉంటేనే ఆ జాతులు ఏమని పిలుస్తారు? ఎండేంజర్డ్ జాతులని పిలుస్తూ ఉంటారు. ఎండేంజర్డ్ జాతులను నమోదు చేసేటువంటి పుస్తకాన్ని ఏమని పిలుస్తారు? రెడ్ డేటా బుక్ అని పిలుస్తారు. రెడ్ డేటా బుక్ ను ఏ సంస్థ మెయింటైన్ చేస్తూ ఉంటుంది? IUCN, International Union for Nature of Conservation. భారతదేశానికి వలస వచ్చేటువంటి పక్షులు ఏంటి? సైబీరియన్ కొంగలు. సైబీరియన్ కొంగలు భారతదేశానికి ఏ దేశం నుంచి వలస వస్తాయి? రష్యా. సైబీరియన్ కొంగలు భారతదేశానికి రష్యా నుంచి ఏ కాలంలో వలస వస్తాయి? శీతాకాలం. భారతదేశంలోని ఏ సంరక్షణ కేంద్రానికి సైబీరియన్ కొంగలు వస్తాయి? Bharatpur and Sultanpur. Bharatpur bird sanctuary ఎక్కడ ఉంది? రాజస్థాన్లో ఉంది. సుల్తాన్పూర్ బర్డ్ శాంక్చురీ ఎక్కడ ఉంది? హర్యానాలో ఉంది. ఇక్కడ నుంచి బిట్టు పోతే ఛాలెంజ్.